ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. జంగారెడ్డిగూడెంలో తపస్ విద్యాసంస్థల ప్రారంభించిన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చిన్న. అనంతరం మీడియాతో మాట్లాడిన విద్యాసంస్థలు చైర్మన్ దాకారపు కృష్ణ.
గట్టి గట్టి కొట్టుకోండి. మీరా? ఓకే ఓకే. సార్, నువ్వు ఇట్లా మా ఇట్లా ముందుకు సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి సార్, కెమెరా ఇటు చూడండి సార్, సార్ ఒకసారి అది ఓకే ఓకే సార్.
సార్ సార్ బాబుని పట్టుకోండి సార్, బాబుని పట్టుకోండి.
ఏం తరగతి ఉన్నాయి ఇక్కడ సార్ చూడండి, ఇక్కడ సార్ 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 ఒకసారి ఒకసారి పట్టుకోండి సార్.
ఎమ్మెల్యే గారు బైక్ అతికించండి, అతికించండి ఒకసారి.
ఒకసారి సార్ వచ్చేయండి సార్. కూర్చో. మరి వెనకండి.
కూర్చో. అది ఏ నువ్వు వదిలే.
సార్ నిలబండి నిలబండి, ఇక్కడ వద్దు అన్న, వెనకరండి అన్న, వెనక సార్ సార్ సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజున జంగారెడ్డిగూడెం పట్టణంలో తపస్ విద్యా సంస్థలు అత్యంత వైభవంగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు, పట్టణ ప్రముఖులకు, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన media, print and electronic media మిత్రులందరికీ కూడా తపస్ విద్యా సంస్థల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క తపస్ విద్యా సంస్థలు జంగారెడ్డిగూడెం పట్టణంలో విలువలతో కూడిన విద్య, డిసిప్లిన్తో కూడినటువంటి విద్య అందించి పిల్లవాడిని ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి విలేజ్ లెవెల్ నుంచి విద్యార్థుల్ని గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి. ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నారో ఉన్నారు ఉన్నటువంటి విద్యార్థులు రేపు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో కూడా మన గ్రామీణ ప్రాంతాల నుంచి, చిన్న చిన్న పట్టణాల నుంచి వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రపంచంతో పోటీ పడే విధంగా ఎడ్యుకేషన్తో పాటు మానసిక, అలాగే leadership qualities, interpersonal skills, inter intrapersonal skills, మిగతా స్కిల్స్ అన్నీ కూడా పిల్లవాళ్ళు ఓవరాల్గా డెవలప్మెంట్ తీసుకొచ్చి గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి అనే ఒక సదుద్దేశంతో స్థాపించబడినటువంటి తపస్ విద్యా సంస్థల ప్రారంభోత్సవం మీ అందరి ఆశీస్సులతో అత్యంత వైభవంగా ఈరోజు జరుపుకోవడం నిజంగా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. తపస్ విద్యా సంస్థల యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి మరొక్కసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.